చంపినావా?
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ చంపేసి
చంపినావా? చంపినావా?
చచ్చిపోయింది. నాకు తలకాయ తీసేసి చేతి తలకాయ.
నేను పెద్దమ్మ. ఎక్కడ అది?
పెద్దమ్మ గుడి కాడ.
Welcome to Sasi TV, this is Pavan. So Sircilla జిల్లా చందుర్తిలో అయితే దారుణం చోటు చేసుకుంది. సో సిరిసిల్ల జిల్లాలోని చందుర్తి మండలంలో ఒక అంటే పెద్దమ్మ వరుస అయ్యే ఒక మహిళని అతి దారుణంగా వేట కొడవలతో తలకాయ నరికేసి చంపడం జరిగింది. అది కూడా నడి రోడ్డు మీద పెద్దమ్మ గుడి దగ్గర. అసలు ఏం జరిగింది, వీళ్ళకి ఏంటి గొడవ అని చెప్పేసి వివరాల్లోకి వెళ్తే ఏమైందంటే, బొల్లు మల్లవ్వ, ఆమె పేరు, చనిపోయిన ఆమె పేరు బొల్లు మల్లవ్వ. ఆమె మల్లవ్వకి వాళ్ళ మరిదికి ఒక భూ వివాదాలు ఉన్నాయి. ఎన్నోసార్లు తెలుసు కదా ఊర్లో భూ వివాదాలు అంటే ఏ విధంగా ఉంటుందో. అది ఒక కొలిక్కి రాదు, పంచాయతీలు పెట్టి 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 అది ఆ విధంగా వెళ్తూనే ఉంటుంది. సో భూ వివాదం అంటే జనరల్గానే అసలు చాలా రిస్క్, అది చాలామంది కొట్టుకొని చచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ మల్లవ్వ వాళ్ళ మరిదికి ఒక భూ వివాదం అయితే ఉంది. ఎన్నోసార్లు పెద్ద మనుషుల మధ్య పెట్టారు. అది ఎప్పుడు ఎన్నిసార్లు పంచాయతీ పెట్టినా అది తేలే విధంగా అయితే లేదు. సో అందుకని చెప్పేసి ఆ మల్లవ్వ ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళింది. ఇది పరిస్థితి ఈ విధంగా ఉంది, నాకు నా భూమి కావాలి అని చెప్పేసి ఆమె పోలీసులను ఆశ్రయించింది. సో పోలీసులు ఏం చేశారు, ఈ విధంగా కరెక్ట్ కాదు, సో మీరు ఎవరైతే ఉన్నారో ఇరు వర్గాల వాళ్ళు, ఆ బొల్లు మల్లవ్వని వాళ్ళ మరిదిని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి పిలిపించి సో సాల్వ్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అట్లా చెప్పిన తర్వాత ఆ మరిది ఉన్నాడు కదా, వాళ్ళ మరిది కొడుకు మనోజ్, పెద్దమ్మ వరుస అవుతుందంటే మరిది కొడుకు ఏం చేశాడు, ఆమె పనికెళ్ళి పొలం పనికెళ్ళి వస్తుంటే ఒకరోజు నిన్న పొలం పనికెళ్ళి వస్తుంటే పెద్దమ్మ గుడి దగ్గర కాపు కాసాడు. సో రాగానే నడి రోడ్డు మీద వేట కొడవలతో తలకాయ నరికి చంపడం జరిగింది. చూడండి, పెద్దమ్మ వరస అయ్యే ఆమెని అతి దారుణంగా నడి రోడ్డు మీద మా మీదే కేసులు పెడతావా అని చెప్పేసి, నువ్వు పెద్దమ్మ అయితే అయిను కేసులు ఎవడు పెట్టమన్నా నిన్ను అని చెప్పేసి అతి దారుణంగా చంపడం జరిగింది. సో చంపినోడు మళ్ళీ మనోజు చంపి అదే కొడవలు కత్తి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ ముందు వచ్చి చంపినా, పెద్దమ్మ గుడి దగ్గర చంపిన, మెడకాయ నరికేసిన అని చెప్పేసి పోలీసులతో చెప్తున్నాడు డైరెక్ట్గా.
చంపినావా?
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ చంపేసి
చంపినావా? చంపినావా?
చచ్చిపోయింది. నాకు తలకాయ తీసేసి చేతి తలకాయ.
నేను పెద్దమ్మ. ఎక్కడ అది?
పెద్దమ్మ గుడి కాడ.
ఇక్కడ.
ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఎట్లా మారుతుందో ఈ సమాజం. బంధాలకి బంధుత్వాలకి అస్సలు విలువ లేకుండా అయిపోయింది. డబ్బు పిచ్చితో ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. చిన్న భూ వివాదం మాట్లాడుకుంటే సెటిల్ అయ్యే భూ వివాదం, అది ఎవరు ఎవరికి చెందాలి, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి ఇద్దరు కసి పెంచుకొని, పాపం 60 ఏళ్ళ ముసలామె, ఆమెకి ఎవరు సపోర్ట్ లేరు. అతి దారుణంగా మరిది కొడుకే వచ్చి ఈ విధంగా చంపడం, పెద్దమ్మ వరుస అంటే అమ్మ తర్వాత అమ్మ లాంటిది, సొంత అమ్మనే చంపుతున్నారులే ఈ రోజుల్లో, అమ్మ లాంటి అమ్మని చంపడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ అంటే ఈ విధంగా చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. వాడి ధైర్యం ఏంది? ఎంతో కొంత చదువుకొనే ఉంటాడు నాకు తెలిసి. పోలీసులు లొంగిపోతే ఏం శిక్ష పడదు, శిక్ష తగ్గిస్తారు, మంచిగా జైల్లో కూర్చోబెట్టి మేపుతారు అనే విధంగా మనోడి కాన్సెప్ట్ ఉంది. డైరెక్ట్గా చెప్తున్నాడు పోలీసు వాడికి, చంపినా సార్ ఇక్కడే పెద్దమ్మ గుడి దగ్గర చంపినా. ఎక్కడరా అంటే పెద్దమ్మ గుడి దగ్గర. ఏం అసలు ఒక మనిషిని చంపినా అన్న పశ్చాత్తాపం కూడా లేదు. సరే సొంత మనిషిని పక్కన పెట్టి ఒక మనిషి ప్రాణం పోయింది, అది నా వల్లే పోయింది, నడి రోడ్డు మీద నడికేసిన అనే ఆ పశ్చాత్తాపం లేదు, నేనే చంపినా అని అదేదో గర్వంగా గోల్డ్ మెడల్ సాధించినప్పుడు చెప్తున్నాడు అతను. సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలంటారు? ఇష్టం వచ్చినట్టు మన చట్టాలని ఎంతవరకు మనకు ఉపయోగకరంగా ఉన్నాయో అదే చట్టంలోని లొసుగులను ఉపయోగించుకొని, అదే వాటిని ఉపయోగించుకొని ఎన్నో తప్పులు చేస్తున్నారు, చేసి బయటకు వస్తున్నారు. దరిద్రుడు అఘోరిగాడికి కూడా బెయిల్ వచ్చిందంటే, సారీ ఇది వేరే టాపిక్. సో అయితే ఈ విధంగా చంపి సిరిసిల్లలో చందుర్తిలో అయితే చంపి పోలీస్ స్టేషన్లోకి వచ్చి అయితే లొంగిపోవడం జరిగింది. దీనికి కారణం అయితే భూ వివాదాలు అని చెప్పేసి అంటున్నారు. సో వెంటనే ఆ బాడీని అయితే పోస్ట్ మార్టంకి అయితే తరలించడం జరిగింది. సో యాక్చువల్లీ ఆ నిందితుడు లొంగిపోయాడు కాబట్టి ఆ పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మరి అదుపులోకి తీసుకుంటారు. ఏంటి వివరాలు ఏంటి అనేసి అతన్ని అడిగి ఈ చెప్తే ఈ భూ వివాదాలు జరిగాయి అని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నారు. ఈ విధంగా ఎప్పటి నుంచో పంచాయతీలు జరిగాయి. సో ఆమె పంచాయతీ పెద్ద మనుషుల మధ్యలో న్యాయం జరగలేదు కాబట్టి ఆమె పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. సో పోలీసులు కూడా ఇరు వర్గాల ఆ బామ్మర్దిని, ఆ బొల్లు మల్లవని, వాళ్ళ మరిదిని ఇద్దరిని కూర్చోబెట్టి ఆ డిస్కషన్ చేసుకొని ఇద్దరు మాట్లాడుకొని ఈ పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి అయితే ఆ పోలీస్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆమె వెళ్ళడం ఈయనకు నచ్చలేదు వీళ్ళ కొడుక్కి. సో అందుకని చెప్పేసి నడి రోడ్డు మీద చంపడం జరిగింది. సో అసలు మీకేమనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్ గురించి? అంటే సొంత పెద్దమ్మని ఈ విధంగా చంపాడు ఆస్తి కోసం, ఈ విధంగా పెంచుతున్నారు తల్లిదండ్రులు ఆస్తుల గురించి, ఆ బంధాల గురించి, అసలు ఏటికి విలువలు లేవు, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు, చిన్న లేదు పెద్ద లేదు. అసలు మీకేమనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత? సిరిసిల్లలో ఉండే వ్యక్తులు కూడా ఎవరైనా సరే ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.